ఒక్కనాడు వచ్చినాడే ఈ ఈ ఈ ఊరికి? ప్రశ్నించే గొంతుకు ఓటేస్తే ఒక్కనాడైనా కరీంగూడకు వచ్చిందా? వచ్చిందానే? ఒక్కనాడైనా ఒక రూపాయి పన్ను ఇచ్చిందా? ఒక్కనాడైనా నియోజకవర్గ అభివృద్ధి కోసం చేసిందా? బ్రోకర్ మాటలు అవునా కాదా? మరి ఏం చేద్దాం? ఇంకా ఆయన అంటాడు, నన్ను పట్టుకొని నన్ను పట్టుకొని ఈ ఈటల ఎక్కడ అంటాడు. మరి నువ్వెవడివి బావా? ముప్పై ఐదేళ్ళు ఇక్కడ నాకు ఒక పది ఊర్లలో ఇక్కడ నాకు ఇల్లు వాకిలి ఉంటుంది కావచ్చు, పది పన్నెండు ఊర్లలో ఉంటుంది నాకు ఇల్లు వాకిలి, ఒక్క ఊర్లో కాదు. చిలాసాగర్ పో నాకు ఒక పాప ఉంటుంది, నాకు ఇల్లు వాకిలి ఉంటుంది. ములుకు పో ఒకటి ఉంటుంది, దేవరంజాలకు పో ఒకటి ఉంటుంది, అలకలగూడానికి పో ఒకటి ఉంటుంది. ముప్పై ఐదేళ్ళుగా తెలంగాణ ఉద్యమ బిడ్డగా తెలంగాణ ఉద్యమ బిడ్డగా ఈ ప్రాంత వాసిగా పుట్టింది నేను కమలాపురే, కానీ పెరిగిందంతా ఇక్కడే కాబట్టి నన్ను పట్టుకొని అంటాడు, నీకేం సంబంధం? నీకేం సంబంధం బిడ్డ, నీకేం సంబంధం? నీకు దమ్ముంటే ఒక ఛాలెంజ్ చేస్తున్నా, ఈ ప్రాంత ఈ ఈ పార్లమెంట్ నువ్వు అంటున్నావు కదా నన్ను ఈ ప్రాంతంతో సంబంధం, నిజంగా నీకు దమ్ముంటే ఈ ప్రాంతం నుంచి ఒక ఎంపీ అభ్యర్థి నిలబెట్టు, అప్పుడు తెలుస్తుంది. బయట నిలబెట్టిన నీ సంగతి చెప్తూ నీకు ఆ దమ్ము లేదు, తెచ్చుకు దాండిగా తాండు. ఏం కావాలో తెలుసా? రెండు వందల కోట్లు ఖర్చు పెట్టుడు కావాలట. ఈ ఈటల రాజేందర్ మీద తట్టుకోవాలంటే రెండు వందల కోట్లు ఖర్చు పెట్టుడు కావాలి.
నాలుగు వందల కోట్లు పెట్టినా ఓడగొడతాం ఈసారి రెడ్డి.
ఇంకొక రెండు వందల కోట్లు వాళ్ళకి ఇయ్యరట.
ఫస్ట్ దెబ్బ మల్కాజ్గిరికి రేవంత్ రెడ్డి గుణపాఠం నేర్పేది.
అందుకే అమ్మ, ఇది రంగారెడ్డి జిల్లా, ఇది మల్కాజ్గిరి పార్లమెంట్. ఇక్కడ చదువుకున్న వాళ్ళు, నౌకరు చేసిన వాళ్ళు ఇక్కడనే ఉంటారు, రిటైర్డ్ వాళ్ళు ఇక్కడనే ఉంటారు. దేశవ్యాప్తంగా ఉన్న హైదరాబాద్కి వస్తే వాళ్ళు బయటికి పోరు, మళ్ళీ ఇక్కడనే స్థిర నివాసం ఏర్పాటు చేసుకుంటారు. ఎలా ఇది మినీ ఇండియా, ఇది మినీ ఇండియా. మల్కాజ్గిరి ఒక మినీ ఇండియా. ఆనాడు ఏదో నువ్వు ఓడిపోయినావు, ఏదో పాపం అని చెప్పి నీకు ఓటేసిన కర్మానికి ఒక్కనాడు మా ఊళ్ళో పంటి రాలే, ఒక్కనాడు ఒక రూపాయి అభివృద్ధి చేయలే. చేయకపోగా ఇవాళ నా అంటను పట్టుకొని నువ్వు ఈ మాట అంటున్నావు అంటే నీకు ఎంత ధైర్యం ఉండాలి, నీ కథ ఏంది, నీ కార్యక్రమం నీకు చెప్పి అడిగేటోడు లేడా బిడ్డ? అధికారం రాగానే ఏది పడితే అదే మాట్లాడితే సహించడానికి ఎవరు ఉండరు. దానికి నువ్వంటే నీ జేజమ్మ ఉంటాడు, గుర్తుపెట్టుకో. రేపు తప్పకుండా ఇక్కడ మల్కాజ్గిరిలో ఈ రెండు వందల కోట్లకో ఈ బ్రోకర్ మాటలకో ఇక్కడ నడిచే ప్రసక్తి లేదు. ఇక్కడ ఖచ్చితంగా ధర్మం, న్యాయం మాత్రమే నడుస్తారని చెప్తున్నాను.